Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Election commission దెబ్బకి AP politics నుంచి షర్మిల అవుట్. ys Sharmila గారు, అఫ్కోర్స్ షర్మిల శాస్త్రి గారు అని కూడా అంటున్నారు అనుకోండి ఇటీవల. సరే, ys Sharmila గారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. మరి ఆవిడ ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత సోదరుడే, కానీ రాజకీయాలు అట్లాంటివి ఉండవుగా. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి అధికార వైసీపీని ముఖ్యంగా వ్యక్తిగతంగా ఆవిడ ఎక్కడ విమర్శలు చేయట్లా, అధికారంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాల పట్ల ఆ నిర్ణయాల తప్పులేంటి, ప్రజలకు జరుగుతున్న నష్టం ఏంటి అనే విధానంపైనే ఆవిడ రాజకీయ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, గట్టిగా మాట్లాడితే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరో ప్రతిపక్ష నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా చాలా బలంగా విమర్శిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఆవిడ విమర్శలు చాలా కన్స్ట్రక్టివ్గా ఉంటాయి. దానికి గల కారణం ఏంటి అంటే ఇద్దరు కలిసి పెరిగారు కాబట్టి అందులో లోటుపాట్లు ఏంటో షర్మిల గారికి చాలా బలంగా తెలుసు కాబట్టి. సో ఇంతవరకు బాగానే ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీని విమర్శించినంత మాత్రాన ఇక్కడ ఆయన అసలు ఆవిడ పాలిటిక్స్కి ఎందుకు దూరం అవుతుంది, ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి ఏంటి, election commission ఏ విధమైన నిర్ణయం తీసుకుంది, ఈ అంశాలు మాట్లాడుకోవాలి అంటే 2023 డిసెంబర్లో తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి. అఫ్కోర్స్ ఆ ఎన్నికల్లో షర్మిల గారు ప్రత్యక్షంగా పోటీ చేయకపోయినా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారన్నది బాగానే ఉంది. అయితే అక్కడ ఆవిడ ఓటు హక్కును కూడా ఉపయోగించుకున్నారు. సో అయితే ఇప్పుడు ఈ కారణాల రీత్యా election commission ఆవిడ పైన చర్యలు తీసుకుంటుందట. సో ఏంటి, తెలంగాణలో ఓటు వేస్తే ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడానికి కుదరదట, అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రచారం కూడా చేయకూడదట, ఈ విధంగా ఉంది. సో ఇంతకీ ఈ ప్రచారం అంతా తీసుకొచ్చింది ఎవరు అంటే వైసీపీ సోషల్ మీడియా. సో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసేసి షర్మిల గారు మాట్లాడుతూ ఉన్నారో, సరే ఆ విమర్శలను తిప్పికొట్టచ్చు కదా. విమర్శలు తిప్పి కొడతానికి వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు దొరకలేదేమో కానీ ఇక షర్మిల గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు, లేదా లేనిపోయిన వార్తలన్నీ కూడా తీసుకొచ్చేసి అభూత కల్పనను అయితే సృష్టిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అసలు election commission ఏం చేస్తుంది? ఇప్పుడు ఓ వ్యక్తి ఎక్కడి నుంచి పోటీ చేయడానికైనా సరే, అంటే భారతదేశ పౌరుడైతే చాలు, ఏ నియోజకవర్గంలో అయినా సరే పోటీ చేయవచ్చు. మీరు కనుక గతంలో తీసుకున్నట్లయితే ఇదే ఇందిరాగాంధీ గారు మరి తెలంగాణ నుంచి పోటీ చేశారుగా, మరి ఏ విధంగా పోటీ చేయడానికి కానీ లేకపోతే ప్రచారం చేయడానికి కానీ అవకాశం లేదు అని సోషల్ మీడియాలో ఈ వార్తలు హల్చల్ చేసేలాగా చేస్తూ ఉంటారంటారు. సరే, అసలు నిబంధనలు ఏంటి? ఒకవేళ ys sharmila గారు ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయాలనుకున్నారనుకోండి, ఏ నియోజకవర్గం నుంచి అయినా సరే, అలా పోటీ చేసేటప్పుడు స్థానికంగా ఉన్న ఇద్దరు ఓటర్లు సపోర్ట్ చేసి సంతకాలు పెడితే చాలు, ఆ యొక్క వ్యక్తి ఏ నియోజకవర్గం నుంచి అయినా పోటీ చేయవచ్చు.
మరి ఆ మాత్రం కూడా రాజకీయ పరిజ్ఞానం లేకుండా ఏ విధంగా చేస్తారు అంటారా? పరిజ్ఞానం ఉంటుంది, కానీ తర్వాత సంగతి తర్వాత, ముందు బురద జల్లేద్దాం, కడుక్కుంటారా కడుక్కోరా వాళ్ళ ఇష్టం. పైగా ఈ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎంతమంది చూస్తూ ఉంటారు? సో ఏదైతే ఫేక్ ప్రచారమో లేకపోతే బోగస్ ప్రచారమో ఇంకోటి ఇంకోటి చేస్తారో అది చేస్తే ఆటోమేటిక్గా చాలామంది నమ్మినంత వరకు నమ్ముతారు, పోయేదేముంది ఒక పోస్టే కదా అని అనుకుంటున్నారేమో బహుశా. సో అందుగురించే షర్మిల గారిని టార్గెట్ చేసుకొని ఇప్పుడు వాళ్ళ టార్గెట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రక్కకి వెళ్ళిపోయారు. ఇక షర్మిల గారు షర్మిల గారు షర్మిల గారు టార్గెటే. మీరు కనుక గమనించినట్లయితే ఎప్పుడైతే షర్మిల గారు ఛార్జ్ తీసుకున్నారో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, అప్పటి నుంచి కూడా షర్మిల గారికి ఏమో జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్, తప్పేం కాదు, ఎందుకంటే అధికార పార్టీలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి. కానీ షర్మిల గారినే టార్గెట్ చేసుకుని వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక్కడ షర్మిల గారిని టార్గెట్ చేయడానికి ఒక ప్రధాన కారణం ఏంటి అంటే వైసీపీ డ్యామేజ్ అవుతుందని ఇండైరెక్ట్గా సంకేతం ఇస్తున్నారా? అదేమిటి అంటే వైసీపీ నాయకులు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి, అంతెందుకు ప్రభుత్వ సలహాదారులు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏం చెప్పారు? జీవం లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. మరి అటువంటి జీవం లేని పార్టీకే మీరు టార్గెట్ చేసి ఏ విధంగా చేస్తున్నారు అంటే ఆ పార్టీకి షర్మిల గారు జీవం పోసారని భావించాలా? ఏ విధంగా అనుకోవాలి? పైగా ఆవిడ అభివృద్ధికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ఏ విధంగా మీరు సరిగ్గా చెయ్యలేదు, ప్రజలను మోసం చేశారు అని చెప్పేసి అంటుంటే వాటిపైన ఎక్కడా కూడా చర్చలు పెట్టట్లేదు, వాటిపైన మాట్లాడట్లేదు. అదేమిటి అంటే రాజకీయపరమైన అవగాహన షర్మిల గారికి లేదు అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. బహుశా అందుకనేనేమో వైఎస్ఆర్ అంటే కొత్త నిర్వచనం చెప్పుకొచ్చారు ys sharmila గారు. అది ఏంటి అంటే వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు, ఎస్ అంటేనేమో విజయసాయిరెడ్డి గారు, ఆర్ అంటేనేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని చెప్పేసి కొత్త నిర్వచనం ఇప్పటివరకు కూడా ఎవరు చెప్పరా.
మీది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. వై అంటే వైవి సుబ్బారెడ్డి గారు, ఎస్ అంటే సాయిరెడ్డి గారు, ఆర్ అంటే రామకృష్ణ, సజ్జల రామకృష్ణ గారు. ఇలా తయారయ్యింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీంట్లో వైఎస్ఆర్ గారు లేరు.
సో ఆ విధంగా ఆవిడ టార్గెట్ చేసి మాట్లాడటం జరిగింది. పైగా ఇక్కడ పదే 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 ఆవిడ చెప్పుకొచ్చేది ఏంటి అంటే రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని ఆ రక్తమే నా ఒంట్లో కూడా ప్రవహిస్తుంది, నేను ఎక్కడా తగ్గేదే లేదు, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. గట్టిగా గమనిస్తే ఇప్పుడు ప్రతిరోజు ఇదే వార్తలు, ఇదే సమస్యలు, ఇదే విమర్శలు, వీటిపైనే మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం వైసీపీ ఎక్కడైనా చేస్తుందంటే ససేమిరా చేయట్లా. ఇదిగో ఈ విధమైన ఆలోచనలతో, ఈ విధమైన పోస్టులతో ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ షర్మిల గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో ఆ టార్గెట్ వల్ల షర్మిల గారికి ఏమైనా నష్టం జరుగుతుందంటే షర్మిల గారికి వచ్చిన నష్టం ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏమో ఓవర్ నైట్లో అధికారంలోకి వచ్చేయాలి అనే వ్యూహాలు అంత పిచ్చి కలలేని కండ్రు వాళ్ళు కూడా, వాళ్ళకి తెలుసు ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, 100 సంవత్సరాల పైన చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి క్రమంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బేస్మెంట్ కావచ్చు, ఆ యొక్క ఓటింగ్ కావచ్చు, ఎంతో కొంత పెరుగుతుంది అనే భావనలోనే వాళ్ళ యొక్క ఆలోచన. మీరు కనుక గమనించినట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎంత స్ట్రాంగ్ బేస్ ఉండేది అంటే, ఎప్పుడైతే ఎమర్జెన్సీ సమయం ఉందో ఆ సమయంలో దేశం మొత్తం మీద కూడా ఇందిరాగాంధీ గారి పైన వ్యతిరేకత ఉండి, మరి యాంటీగా అంటే ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా రిజల్ట్ వస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న 42 పార్లమెంటరీ స్థానాల్లో 41 స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లింక్ ఉంది. సరే, తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలందరూ ఆగ్రహవేశంతో ఆ పార్టీ గ్రాఫ్ను పడగొట్టారు. సో ఇప్పుడు దాని తర్వాత ఆ గ్రాఫ్ అంతా కూడా వైసీపీకి షిఫ్ట్ అయింది. సో ఇప్పుడు వైసీపీ అంటే ఆ పార్టీలో అవలంబిస్తున్న తీరు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళ యొక్క వ్యవహార శైలి కావచ్చు, ఇక వాళ్ళు ఏంటి సరే ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దాకా లేదు, కానీ ఇప్పుడు ఒక స్ట్రాంగ్ లీడర్ వచ్చారు అనే నమ్మకంలో ప్రజలు ఉన్నారేమో అనే ఉద్దేశంతో ఇప్పుడు ఖచ్చితంగా షర్మిల గారు ఒక ఆప్షన్ అవుతారు. సో అయితే పార్టీ గెలిచేంత అవకాశం లేకపోయినా కానీ ఎంతో కొంత మా పార్టీ అనే ఫీలింగ్తో కాంగ్రెస్ పార్టీకి పాత ఓటర్లు ఏమైనా సరే ఇటు షిఫ్ట్ అవ్వచ్చు. అదేవిధంగా నాయకులు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అసంతృప్తిగా ఉండి ఇంకా వేరే పార్టీలకు వెళ్ళలేక, గతంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పనిచేశారు కాబట్టి మరలా కాంగ్రెస్ పార్టీకి రావచ్చు, అది జరుగుతుంది కూడా చూస్తున్నాము. సో ఇటువంటి నేపథ్యంలో ఇక వైసీపీకి ఏదైనా మైనస్ అవుతుంది అంటే షర్మిల గారి నుంచి అది చాలా స్ట్రాంగ్గా మైనస్ అవుతుంది. మొన్నటిదాకా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది కనుక ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కడా చీలదు. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు గంపగుర్తుగా ఎవరైతే ప్రత్యామ్నాయంగా ఉంటారో వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. కానీ ఇక్కడ వైసీపీకి ఉన్న స్ట్రాంగ్ బేస్లోనే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అయితే చీలగొడుతుంది అని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఇప్పుడు అనేక రకాలైన ఎత్తులు, పై ఎత్తులు, కుయెత్తులు ఏవేవో చేసుకుంటూ ఉన్నారు. సరే, ఎవరు ఎన్ని చేసినా షర్మిల గారు మాత్రం నేను స్ట్రాంగ్గా ఫైట్ చేయడం గ్యారంటీ అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు దానిపైన ఆంధ్రప్రదేశ్ election commission అసలు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది? election commission ఏమైనా ప్రచారం చేయొద్దంటదా, పోటీ చేయొద్దంటదా? రాజ్యాంగం ప్రకారం ఏ విధంగా అవకాశాలు ఉన్నాయో ఆ ప్రకారంగానే పోటీ చేస్తారు, అంతేగాని రాజ్యాంగ విరుద్ధంగా ఏమి చేయట్లేదు కదా. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఎక్కడి నుంచో వెళ్ళి ఇంకో చోట పోటీ చేశారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఎక్కడి నుంచో ఇంకో చోట పోటీ చేశారు. వారు వీరు ఇక్కడ అక్కడ ఎక్కడైనా పోటీ చేస్తూ ఉన్నారు. మరి దానికి దీనికి సంబంధం ఏంటి? election commission నిర్ణయం తీసుకోవటం ఏంటి? అసలు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కే దూరం అవటం ఏంటి? ఇట్లా ఈ విధమైన ఫేక్ ప్రచారం అయితే నడుస్తూ ఉంది. సో ముమ్మాటికి ప్రతి ఒక్కరు అర్హులే, భారతదేశ పౌరులైతే చాలు. అదేవిధంగా ఆ యొక్క రూల్స్ ప్రకారంగా ఏ ఒక్క ఇద్దరు ఓటర్లు, స్థానిక ఓటర్లు వాళ్ళ యొక్క సమ్మతిని తెలియజేస్తే ఎవరు ఎక్కడి నుంచి అయినా పోటీ చేయొచ్చు. ఇది మొత్తానికి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ నుంచి ఏపీ షర్మిల గారు అవుట్, election commission దెబ్బకి అని చెప్పేసి అన్నారు కదా, అసలు దాని వెనకాల ఉన్న కథ అయితే ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.